ధర్మసమ్మతము, ప్రభుభక్తితో కూడినది, వినయ సంపన్నము అయిన హనుమంతుని వాక్యము విని అంగదుడు మరల ఇలా అన్నాడు. సుగ్రీవునిలో స్థైర్యము, ఆత్మ మనస్సుల పరిశుద్ధత్వము, సాధుత్వము, రుజుత్వము, పరాక్రమము, ధైర్యము ఇవి ఏవియూ లేవు. నిందితుడైన ఏ సుగ్రీవుడు అన్న జీవించి ఉండగానే ధర్మానుసారముగా తనకు తల్లి వంటిది, అన్నగారి ప్రియురాలు, భార్య అయిన పట్టమహిషిని స్వీకరించినాడో, ఏ దురాత్మును దుందుభి బయటకు వచ్చినచో వానితో యుద్ధము చేయుటకు నియమించబడినను ఆ బిలము ముఖమును కప్పివేసినాడో అతడు ధర్మమును తెలిసినవాడు ఎట్లవుతాడు? ఏ సుగ్రీవుడు శపథపూర్వకముగా చేతులు కలిపి ఉపకారము చేసిన మహాకీర్తిశాలి అయిన రాముని కూడా మరిచినాడో అట్టివాడి ఎవరు ఉపకారమును గుర్తుంచుకుంటాడు? అతడు లక్ష్మణునికి భయపడి సీతాన్వేషణకై మనల్ని పంపినాడు గాని అధర్మ భయము చేత కాదు. అట్టి వానిలో ధర్మం ఎట్లుంటది? సుగ్రీవుడు పాపాత్ముడు, కృతఘ్నుడు, ఉపకారమును స్మరించనివాడు, చంచలమైన మనస్సు కలవాడు. అట్టి వానిని పూజ్యుడెవడైనా ఎన్నడైనా విశ్వసించునా? విశేషించి అతని వంశములో పుట్టినవాడు విశ్వసించునా? గుణవంతుడైనను గుణవంతుడు కాకపోయినను పుత్రుడే రాజ్యమునందు స్థాపింపదగినవాడు. అందుచేత తన పుత్రుని కాదని సుగ్రీవుడు శత్రుకులమునకు చెందిన నన్ను చంపకుండా ఉండునా? నా ఆలోచనలు భగ్నమైనాయి. నా వలన అపరాధము జరిగింది. నా శక్తి కూడా భగ్నమైంది. అట్టి నేను కిష్కింధ చేరి దుర్బలుడైన అనాథుడు వలె ఎట్లు జీవించగలను? శటుడు, క్రూరుడు, ఘాతకుడు అయిన సుగ్రీవుడు రాజ్యము కొరకై నన్ను రహస్యముగా దండించి బంధించును. బంధించబడి దుఃఖమును అనుభవించుట కంటే నాకు ప్రాయోపవేశమే మంచిది. మీరందరూ నాకు అనుమతి ఇవ్వండి, ఇంటికి తిరిగి వెళ్తాను. నేను మీకు ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాను, నేను కిష్కింధకు రాను. ఇక్కడనే ప్రాయోపవేశము చేసేదను. నాకు మరణమే మంచిది. బలవంతులైన రామలక్ష్మణులకు, నా పినతండ్రి వానరరాజు అయిన సుగ్రీవునకు నమస్కారపూర్వకముగా నేను కుశలమడిగితినని చెప్పండి. నా తల్లి అయిన రుమకు ఆరోగ్యపూర్వకముగా కుశలమడిగితినని చెప్పవలెను. నా తల్లి అయిన తారను కూడా మీరు ఓదార్చవలెను. నా తల్లి స్వభావము చేతనే జాలి కలది, పుత్రప్రేమ గలది. దీనురాలైన ఆమె నేను ఇక్కడ మరణించినట్లు విని తప్పక ప్రాణాలను విడుచును. అంగదుడు నా మాటలను పలికి వృద్ధులకు నమస్కరించి ఏడుస్తూ దుఃఖముచే కాంతి విహీనమైన ముఖముతో భూమిపై దర్భలు పరుచుకొని శయనించాడు. అంగదుడు అక్కడ శయనించుట చూసి వానర శ్రేష్ఠులు దుఃఖితులై ఏడుస్తూ నేత్రం నుండి వెచ్చని కన్నీళ్లను కార్చారు.
ఆ వానరులందరూ అంగదుని చుట్టూ చేరి సుగ్రీవుని నిందిస్తూ వాలిని పొగుడుతూ ప్రాయోపవేశము చేయుటకు నిశ్చయించుకున్నారు. వానరులలో ఉత్తములైన ఆ వానరుల నాయకులందరూ అంగదుని మాటలు విని ఇదే తగినదని నిశ్చయించుకుని మరణించవలనని కోరికతో సముద్రము ఉత్తర తీరమునందు దర్భలను దక్షిణాగ్రముగా పరుచుకొని ఆచమనము చేసి తూర్పు దిక్కునకు అభిముఖులై కూర్చున్నారు. రాముని వనవాసము, దశరథుని మరణము, జనస్థానములో రాముడు చేసిన రాక్షస వధము, జటాయు మరణము, సీతాపహరణము, వాలి సంహారము, రాముని కోపము వీటిని గూర్చి మాట్లాడుకుంటూ ఆ వానరులు చాలా భయంతో వణికిపోయారు. పెద్ద పర్వత శిఖరముల వంటి అనేకులైన ఆ వానరులు శయనిస్తూ ఉండగా వారి ధ్వనులతో గుహలు నిండుటచే ఆ పర్వతం ఉరుముతున్న మేఘములతో కూడిన ఆకాశము వలె ఉన్నది. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణములోని కిష్కింధకాండలో 55వ సర్గ సమాప్తము.